నాది నాది అన్నావు చూసావా? నాది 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 ఎవరిది అవుతుంది? వదిలేశారండి, మొత్తం వదిలేశారు. నాది అనుకున్నదంతా వదులుకొని వచ్చింది. యేసు ప్రభు కోసం నాది అనుకున్నదంతా వదులుకున్నాను. ఎందుకంటే నేను పరలోక రాజ్యంలో అడుగు పెట్టిన ఆ స్వాస్థ్యం నేను చూసిన చూసిన తర్వాత నాకు ఈ లోకంలో ఉన్నదంతా అసహ్యం వేసింది. ఈ లోకంలో ఉన్నదంతా ఏమేసింది? అసహ్యం వేసింది. ఇదంతా మోసం. మనం మన కళ్ళతో చూసినంత మోసం అండి. మోసం జీవితంలో బతుకుతున్నాం, అబద్ధాల్లో బతుకుతున్నాం. ఇప్పుడే మాట్లాడాను, ఇప్పుడే చూశాను, ఏమైపోయాడు? ఏమైపోయాడు? ఇప్పుడే కదా ఆ దోమలో పోతున్నాడు, తీసుకొచ్చేసారే. అరే రాత్రి బాగానే ఉన్నాడే, ఇప్పుడే హాస్పిటల్లో పెట్టారు, ఏమైందో తెలియదు. కలర్ చెప్తాను. ఏది నీది చెప్పండి, చెయ్యెత్తి ఇది నాదే చెప్పండి, ఇది నాదే అని చెప్పండి. మీ చేతులు పైకెత్తి మీ హృదయంలో నుంచి ఇది నాదే చెప్పగలిగే దమ్ముందా మీకు? ఇది నాదే అని చెప్పగలిగే దమ్ముందా నీకు? నాకుందా? నాదేదో తెలుసా? పరలోకమే నాది, అక్కడ నాకుంది, అది నాది. నేను చెయ్యెత్తి చెప్తున్నా, అది నాది. ఇక్కడ కళ్ళు మూస్తే ఎక్కడ కళ్ళు తెరుస్తానండి. నిజంగా గొప్ప సేవ నేను చేశాను. ఈ పరలోకంలో అడుగు పెడితే ప్రభు ఎదురుపడి పరిగెత్తుకుంటూ వచ్చి ముద్దులు పెడతాడు ఆయన. ధనవంతుడి కాడికి పరిగెత్తుకుంటా దేవుడు పోలా, నాది నాది అనుకున్నాడు వాడు చచ్చిపోయాడు. ఎవరు తీసుకెళ్లారంటారు? దేవదూతలు వచ్చినాయా? దెయ్యాలు వచ్చినాయా? నరక దూతలు వచ్చి తీసుకెళ్లారు ఆ ధనవంతుడిని. ధనవంతుడి కాడికి దేవుని దూతలు పోలా, నరకానికి వెళ్ళిపోయాడు ధనవంతుడు. నాది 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 నాది, ఏది నీది చెప్పు? ఏది నాది కాదని చెప్పాలి ప్రభు. ఏది నాది కాదయ్యా, ఏదన్నా ఉందంటే అది నువ్వు ఇచ్చిందే. ఏమన్నాడు యోబు? ఏమన్నాడు యోబు? అయ్యా పిల్లలు చచ్చిపోయారు, అయ్యా ఆస్తి.